ఈరోజు మనం shivudu పార్వతీదేవికి చెప్పిన శివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. మన హిందువుల ముఖ్యమైన పండుగలలో శివరాత్రి కూడా ఒకటి. మహాశివరాత్రి రోజున శివుడి భక్తులందరూ ఒక ప్రత్యేక వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతానికి చాలా త్వరగా ఫలితం లభిస్తుందని భక్తులు చెప్తుంటారు. వ్రతం చేసేవారు రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. కేవలం పండ్లు మాత్రమే తినాలి. రాత్రిపూట నిద్రపోకూడదు, జాగారం చేయాలి. ఇలా ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్ళపైన ఖచ్చితంగా శివుడి ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండడంతో పాటు వ్రతం చేసే భక్తులు ఖచ్చితంగా మహాశివరాత్రి కథను వినాలి. ఈ కథ వింటేనే వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. అందుకనే మీరు కూడా మహాశివరాత్రి కథను ఖచ్చితంగా వినాలి, విని వ్రతాన్ని ఆచరించాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో పురాణాలలో చెప్పబడిన మహాశివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను సాక్షాత్తు shivudu పార్వతీదేవికి చెప్పాడు. ఈ కథను వినే ముందు ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పార్వతీదేవి మరియు shivudu కైలాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇంతలో పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, ప్రభు, మృత్యువు తర్వాత మీ లోకానికి రావాలంటే ఏం చేయాలి? అలాగే ఏ వ్రతం చేస్తే చనిపోయిన వాళ్ళ పాపాలు తొలగిపోతాయి? దేని వలన మోక్షం ప్రాప్తిస్తుందని ప్రశ్నించింది. అప్పుడు మహాశివుడు మహాశివరాత్రి రోజు చేసే వ్రతం గురించి పార్వతికి చెప్తాడు. ఒకానొక సమయంలో మధ్య దేశంలో ఒక ఊరిలో చిత్రపాలుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకనే అతను తన కూతురి పెళ్లి చేయటానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ నిర్ణీత సమయంలో అతను ఆ అప్పును తీర్చలేకపోయాడు. దానితో వ్యాపారి వెంటనే చిత్రబాలుడి దగ్గరకు వచ్చి అతనును తీసుకుని వెళ్ళి ఒక చెరసాలలో బంధించాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో పండితులు అందరూ శివపురాణంలో కొన్ని కథలను భక్తులకు చెప్తున్నారు. ఈ కథలు చెరసాలలో కూర్చున్న చిత్రపాలుడికి కూడా వినిపించాయి. దీనితో అతను చాలా శ్రద్ధగా ఆ కథలను విన్నాడు. సాయంత్రం పూట వ్యాపారి అప్పును తీర్చమని చిత్రబాలుడిని అడగగా అప్పుడు చిత్రబాలుడు, నేను రేపటి కల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఈ రోజు వదిలేయండి అని చెప్పాడు. వ్యాపారి కూడా చిత్రబాలుడు చెప్పిన మాటలు నమ్మి అతడిని వదిలేశాడు.
చిత్రపాలుడు చెరసాల నుంచి బయటకు రాగానే మళ్ళీ వెంటనే వేటాడడానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను జంతువులను వేటాడి వాటి యొక్క కొమ్ములను, దంతాలను, చర్మాన్ని, మాంసాన్ని అమ్మి డబ్బు సంపాదించి ఆ డబ్బుతోనే అతను వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పు తీర్చేద్దామని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతోనే అతను అడవికి వెళ్ళాడు. జంతువులను వేటాడడం కోసం అడవి మొత్తం వెతుకుతూనే ఉన్నాడు. దీనితో అతనికి చాలా దాహం వేసింది. మరొక వైపు అతనికి చాలా ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతనికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపించింది. అందులోని నీళ్లు త్రాగి చిత్రబాలుడు అక్కడ ఉన్న మారేడు చెట్టు పైన కూర్చొని జంతువుల కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ ఆ చిత్రపాలుడు దానిని అస్సలు గమనించలేదు. ఆ చెట్టు మీద ఎవరికీ కనిపించకుండా దాక్కోవటానికి ఆ చెట్టు యొక్క ఆకులను తుంచి క్రింద పడేసి మంచి ప్రదేశాన్ని వెతుక్కుంటాడు. కానీ అతనికి తెలియకుండా మారేడు ఆకులన్నీ శివలింగం పైన పడుతున్నాయి. ఆ రోజు మహాశివరాత్రి. మారేడు చెట్టు ఆకులు శివలింగంపై పడడంతో శివుడికి పూజ జరిగింది. అతడికి తెలియకుండానే అతడు శివుడిని పూజించాడు. కాసేపటికి ఆ రాత్రి కాగానే అక్కడ చెరువులో నీళ్లు త్రాగటానికి ఒక జింక వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే చిత్రపాలుడు బాణాన్ని లాగి దానివైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో, నేను గర్భవతిని, కాసేపట్లో నా సంతానం ఈ భూమి మీదకి రాబోతుంది. ఒకవేళ నువ్వు నా పైన బాణంతో దాడి చేస్తే ఒకేసారి రెండు అమాయకులైన జంతువుల ప్రాణాలు తీసినవాడివవుతావు. నీకు పాపం తగులుతుంది. అందుకే నేను నా సంతానానికి జన్మనిచ్చి వెంటనే తిరిగి నీ దగ్గరకు వచ్చేస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపేయమని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే వేటగాడికి ఆ జింక పైన జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలను అతడు అంగీకరించాడు. జింక కూడా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాసేపటికి అక్కడికి మరొక జింక వచ్చింది. దాన్ని చూసి ఆ వేటగాడు చాలా ఆనందించాడు. అది దగ్గరకు రాగానే ఒక బాణాన్ని దాని వైపు గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు. ఒకసారి నేను నా భర్తతో కలిసి మళ్ళీ తిరిగి వస్తాను. కాసేపటి వరకు మీరు నన్ను వదిలేయండి అని వేడుకుంది. జింక చెప్పిన మాటలకి వేటగాడి హృదయం కరిగిపోయింది. అందుకే అతను ఆ జింకను కూడా వదిలేశాడు. ఇలా వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జంతువులను వదిలేస్తాడు. కానీ మరొక వైపు అతనికి తీవ్రంగా ఆకలి వేస్తుంది. ఒకవేళ నేను ఏదైనా జంతువుని వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతానేమో అని చిత్రబాలుడు తనలో తానే బాధపడుతూ ఉండిపోయాడు. రాత్రి కాగానే అక్కడికి మరొక జింక తన పిల్లలతో నీళ్లు త్రాగటానికి వచ్చింది. మళ్ళీ తను వేటాడటానికి ఒక జంతువు దొరికిందని ఆనందపడ్డాడు. ఈసారి కూడా చిత్రబాలుడు ఆ జింక వైపు గురి పెట్టగానే ఆ జింక భయపడి, నేను నా పిల్లలని నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను, దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తుంది. ఇప్పటికే వేటగాడు రెండు జింకలను వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే నేను అస్సలు ఏ పని చేయలేను. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు, నేను నిన్ను విడిచిపెట్టలేను అని చెప్తాడు. ఇంతలో జింక మాట్లాడుతూ, నువ్వు ఏ విధంగా నీ భార్య పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసమే ఆలోచిస్తున్నాను. నన్ను కాసేపు వదిలేయమని అడుగుతున్నాను. నా పిల్లలని నా భర్త దగ్గరే వదిలేసి నేను వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో ఆ జింకను కూడా వదిలిపెట్టాడు. వేటగాడు వేటకు వచ్చి చాలా సమయం గడిచింది. అయినా కూడా అతనికి ఆహారం లభించలేదు. ఒక్క జంతువు కూడా కనిపించకపోవడంతో అతనికి ఏం చేయాలో తెలియక చెట్ల ఆకులను తీసి క్రింద పడేస్తూ ఉంటాడు. దీంతో అవి శివలింగంపై పడుతూ ఉంటాయి. కాసేపు అయితే సూర్యోదయం కూడా కాబోతుంది. కాబట్టి ఆ విధంగా చిత్రపాలుడు తెలియకుండానే శివలింగానికి పూజ చేస్తాడు. ఇంతలో అక్కడికి మరొక జింక వస్తుంది. ఈసారి మాత్రం ఈ జింకను ఎలాగైనా వేటాడాలి అనుకుంటాడు వేటగాడు. అతన్ని చూసిన జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపినట్లయితే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను, నన్ను కూడా చంపేయండి. ఒకవేళ నువ్వు వారిని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కొద్దిసేపు వదిలిపెట్టు, నేను వాళ్ళని కలిసి తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలు మొత్తం వేటగాడికి గుర్తొచ్చాయి. మీరు నా ముగ్గురు భార్యలను వదిలిపెట్టారు, నన్ను చంపితే మీరు అధర్మానికి పాల్పడిన వారవుతారు. మీరు వాళ్ళను నమ్మి ఏ విధంగా వదిలేశారో అదే విధంగా నన్ను కూడా వదిలేయండి. నేను నా భార్య పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తాను అని చెప్తుంది ఆ జింక. ఒకవైపు ఆకలితో ఉండడంతో ఉపవాసం పూర్తయింది. అలాగే రాత్రిపూట అంతా నిద్రపోకపోవడంతో జాగారం కూడా పూర్తయింది. దీనితో అతనికి తెలియకుండానే అతను వ్రతం చేశాడు. శివలింగం పైన మారేడు ఆకులు పడడంతో వేటగాడి కఠిన హృదయం నిర్మలంగా మారింది. మనస్సులో దయాభావం కలిగింది.
అతను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నాడు. కాసేపటికి అక్కడికి జింకలన్నీ వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడి చేతిలో చనిపోవాలనే ఉద్దేశంతోనే వచ్చాయి. జింకల మధ్య ఉన్న ఈ ప్రేమని మరియు మాట మీద నిలబడే వాటి స్వభావాన్ని చూసి వేటగాడికి జ్ఞానోదయం కలిగింది. దీనితో కళ్ళ నుంచి కన్నీళ్ళొచ్చాయి. జింకలను చంపకుండా మంచి మనస్సుతో వదిలిపెట్టాడు. హింసాభావాన్ని మనస్సులో నుంచి తీసేసి వాటికి ప్రాణదానం చేశాడు. ఈ సంఘటన అంతా కూడా దేవుళ్ళంతా పైనుంచి చూస్తూ ఉన్నారు. ఈ దృశ్యాలను చూసిన వెంటనే వాళ్ళు కూడా ఆనందించి పూల వర్షం కురిపించారు. ఈ సమయంలో అడవిలోనికి ఒక పుష్పక విమానం వచ్చింది. ఆ వేటగాడితో పాటు ఆ జింకలు కూడా ఆ పుష్పక విమానంలో కూర్చొని మోక్షాన్ని పొందాయి. ఈ విధంగా shivudu పార్వతీదేవికి మహాశివరాత్రి యొక్క మహత్యాన్ని వివరించాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనస్సుతో నన్ను పూజిస్తారో వారి పాపాలను నేను తొలగిస్తాను. అందుకే జంతువులను హింసించిన వేటగాడి పాపాలను కూడా నేను తీసేస్తాను, వాళ్ళకి ముక్తి కలిగించాను అని చెప్తాడు. ఈ విధంగా వేటగాడి కఠిన హృదయాన్ని జాలితో, దయతో, కరుణతో మార్చేశాడు పరమేశ్వరుడు. పరమ పవిత్రమైన మహాశివరాత్రి యొక్క మహత్యాన్ని తెలిపే ఈ కథను విన్నవారి అందరిపై ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఆయన కృప వలన మనకు పాపకర్మలన్నీ దూరమవుతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.